Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే మా కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి మా యొక్క అమూల్యమైన సలహాలను, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది కూడా వారి యొక్క లైంగిక పటుత్వాన్ని క్రమక్రమంగా కోల్పోవడం, మ్యారేజ్ అయిన తర్వాత అనేక రకాలైన సమస్యలు రావడం, దీనివల్ల చాలా మంది కూడా మాకు కాల్ చేసి చిట్కాలు చెప్పండి, సజెషన్స్ ఇవ్వండి, మెడిసిన్ చాలా మంది అడుగుతూ ఉంటారు. ప్రతిసారి కూడా నేను ఎన్నో రకాలైన వీడియోస్ని కూడా ఈ పటుత్వం పెంచుకోవడం కోసం చెప్పడం జరుగుతుంది. ప్రతి చిట్కా కూడా చాలా అద్భుతమైన రిజల్ట్ ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగానే మన యొక్క లైంగిక పటుత్వాన్ని ఈ చిట్కాతో కనుక కంటిన్యూగా వాడుకున్నట్లయితే మన లైఫ్ టైం అంతా కూడా మన లైంగిక పటుత్వాన్ని ఖచ్చితంగా మనం కాపాడుకోవచ్చు. దీంతో పాటు ప్రతి ఒక్కరు కూడా మంచి ఆహార అలవాట్లను అలవర్చుకోవాలి. ముఖ్యంగా మత్తు పదార్థాలు, సిగరెట్, స్మోకింగ్ అట్లాంటి, అదేవిధంగా డ్రింకింగ్, గుట్కాలు, అంబార్లు ఇలాంటివి వేసే వాళ్ళు ఉంటారు, డ్రగ్స్ తీసుకున్నారు. ఇవన్నీ కూడా ఏ వయసు వాళ్ళైనా మానేయడం మంచిది. ఎందుకంటే ఈ సమస్య ఇప్పుడు మీకు ఏం కనబడకపోయినప్పటికీ ఫ్యూచర్లో దీని యొక్క ఎఫెక్ట్ అనేది 100% మీకు కనబడుతుంది. సో ఎప్పుడైనా చెడు అలవాట్లు అని ఎందుకు అన్నారంటే అవి చెడ్డవి కాబట్టి చెడు అలవాట్లకు ఎప్పుడైనా దూరంగా ఉండడమే మంచిది. సో అందులో భాగంగా ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా చాలా సింపుల్ చిట్కా, చాలా ఎఫెక్టివ్ చిట్కా. ఈ చిట్కా వల్ల మీ యొక్క శీఘ్రస్ఖలన సమస్య కానివ్వండి, అంగస్తంభన సమస్యలు కానివ్వండి, అన్ని కూడా పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. దీనికి మనకు కావాల్సిన చింతగింజల పొడి. దాదాపుగా అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపులలో ఈ చింతగింజల పొడి లభిస్తుంది. దొరకకపోతే చింతగింజలు లభిస్తాయి కదా, చింతగింజల్ని దూరగా వేయించి మెల్లగా వాటి పైన ఉన్నటువంటి కొద్దిగా దంచినట్లయితే పైన ఉన్నటువంటి నల్ల పొట్టు పోతుంది. ఆ లోపల ఉన్నటువంటి ఆ పలుకుల్ని దూరగా మళ్ళీ వేయించి దాన్ని దంచి పొడి చేసుకొని పెట్టుకోండి. లేదా అన్ని ఆయుర్వేదిక్ షాపులు దొరుకుతాయి. అది కూడా కష్టము అని అనుకుంటే ఆన్లైన్ ద్వారా కూడా చింతపిక్క గింజల పొడి అనుకుంటున్నా కూడా మనకి ఈజీగా అవైలబుల్ ఉంటుంది. దాంతో పాటుగా ఈ చింతగింజల పొడితో పాటుగా కురసాని వాము ఉంటుంది. ఇప్పుడు నేను మోతాదు చెప్తాను, చాలా జాగ్రత్తగా వినండి. మోతాదు అనేది చాలా చాలా ఇంపార్టెంట్. చింతగింజలు అనేది ఫర్ ఎగ్జాంపుల్ ఒక 100 గ్రామ్స్ ఈ చింతగింజల పొడిని తీసుకుందాం అనుకుందాం, ఓకేనా? సో మోతాదు మాత్రం జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. దాంతో పాటుగా మీకు తాటి బెల్లం, మీ అందరికీ తెలుసు తాటి బెల్లం కూడా మనకి అవైలబుల్గా ఉంటుంది. తాటి బెల్లం కూడా 100 గ్రాములు, రెండు సేమ్ మోతాదులో తీసుకోండి. తాటి బెల్లం 100 గ్రాములు, అదేవిధంగా చింతగింజల పొడి 100 గ్రాములు. ఓకే, దీనిలో పావు బందు అంటే 25 గ్రాములు కురసాని వాము దాదాపుగా అన్ని రకాల చౌదాపొడి దుకాణాలలో లభిస్తుంది. వాము వేరు, కురసాని వాము వేరు, రెండు ఒకటే అనుకోని చాలా మంది కూడా మాకు కాల్ చేసి అడుగుతూ ఉంటారు. అన్ని రెండు వేరు వేరు. కురసాని వాము అని తీసుకోండి. దాంతో పాటుగా ఒక 10 గ్రాములంత పచ్చ కర్పూరం. వీటన్నిటిని మెత్తగా దంచి పొడి చేసి గ్రైండ్ చేసుకొని నిల్వ చేసుకోండి. ప్రతిరోజు ఉదయం పూట పరికడుపున ఒక అర చెంచా, స్టార్టింగ్లో అర చెంచా మోతాదులో ఉదయం పూట పరికడుపున గోరువెచ్చని పాలలో వేసుకొని తాగండి. రాత్రిపూట అన్నం తిన్నాక గంట తర్వాత మళ్ళీ తాగండి. ఇలా ప్రతిరోజు చేస్తుంటే ఇది మీ శరీరం యొక్క హార్మోన్ లెవెల్స్ని క్రమబద్ధపరిచి టెస్టోస్టెరాన్ హార్మోన్స్ లెవెల్స్ని ఎక్కువగా పెంచడానికి కావాల్సినటువంటి ఎనర్జీని, ఇమ్యూనిటీ లెవెల్స్ కూడా పెంచడానికి ఈ చిట్కా అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా నరాల బలహీనతతో బాధపడుతున్న వారికి, అంటే అంగం మధ్యలో మెత్తబడిపోవడం, ముందే మెత్తగా ఉండడం, ఎక్కువసేపు నిలబడకపోవడం, త్వరగా వీర్యం పడిపోవడం, ఇలాంటి సమస్యలతో బాధపడుతున్న వారికి ఈ చిట్కా చాలా ఎక్సలెంట్గా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా వీర్యం అనేది త్వరగా ఫ్రాక్షన్స్ ఆఫ్ సెకండ్స్లో పడిపోవడం, శీఘ్రస్ఖలన సమస్య, కొంతమందిలో నిద్రలోనే వీర్యం పడిపోతుంటుంది, అలాంటి వారికి కూడా ఈ చిట్కా అనేది చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. సో ఈ చిట్కా చిన్నదే అయినప్పటికీ దీని యొక్క ప్రభావం మాత్రం రెగ్యులర్గా వాడాలి. కేవలం చాలా మంది అదే మిస్టేక్ అవుతారు, ఓ 10 రోజులు వాడితే 15 రోజులు వాడితే రిజల్ట్ వస్తలేదు సార్ అని ఫోన్ చేస్తారు. చిట్కాలు ఏవి కూడా 10-15 రోజులు రిజల్ట్ రావు. మంచి ఫుడ్ మెయింటైన్ చేసుకుంటే కనీసం 3 నుంచి 6 నెలల పాటు వాడాల్సిందే. ఒకవేళ కనుక ఇలాంటి సమస్యలు ఎక్కువగా ఉండి అంత ఓపిక మాకు లేదు అని అనుకుంటే అప్పుడు దానికి మెడిసిన్ వాడుకోవాలి. సో మెడిసిన్ అనేది ఏం చేస్తుంటే నేరుగా మీ సమస్య పైన ప్రభావం చూపించే విధంగా మెడిసిన్ ఇస్తాము. సో దీనికి సంబంధించిన పూర్తి మెడిసిన్ కూడా అన్ని కూడా మా వద్ద పొందుపరచడం ఉంటుంది. పైన స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి ఫోన్ ద్వారా కానివ్వండి, లేదా వాట్సాప్ ద్వారా కానివ్వండి, లేదా కింద డిస్క్రిప్షన్లో ఉన్న మా Address కానీ నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ యొక్క సమస్యలకు మంచి మెడిసిన్ కానివ్వండి, సలహాల్ని, సూచనల్ని, చిట్కాల్ని కూడా మీరు పొందవచ్చు. దీని ద్వారా మీ సమస్య నుంచి త్వరగా బయటపడి ఒక మంచి హ్యాపీ లైఫ్ని కూడా మీరు త్వరగా స్టార్ట్ చేసే అవకాశం కల్పిస్తాం. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.